அது வரும் எனக்கு ரெண்டு మస్తులు మేము మొత్తం అందరం మేము గిరిజనులు నాలుగు వందల యాభై వరకు ఉంది మాది కావున శివాలయం స్టార్టింగ్ చేసిన కానించి ప్రతి ఒక్కరూ గేమస్తులు కానీ ఇటు రైతులు కానీ మాకు సహకరించి ఈ దేవస్థానం మేము కట్టుకున్నాము ఈ గైస్తంభం కూడా ఏరే దాతలు ఇచ్చారు పూజకు కూడా ఏరే దాతలు ఇచ్చారు కావున అందరూ సహకరిస్తే గుడి అయింది ఈ గ్యామం తరఫున నా మమ్మల్ని ఏం కాదు మేము ఊరినే చేద్దుకోవడం మాత్రమే ఈ దేవస్థానానికి ఆ భగవంతుడు చేయించుకుంటున్నాడు మేము చేస్తున్నాం మా గ్రామానికి వచ్చి దేవస్థానం నిలబడితే శివాలయం ఏ దేవ ఏ గిరిజనుల దగ్గర లేదు అటువంటిది ఆ భగవంతుడు మా గిరిజనులకి దేవస్థానానికి వచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కరూ అందుట్లో శ్మశానం పోయే దారిది శివుడు ఉండం సుజానం పోయే దారి ఇది కావున దేవస్థానానికి ఏమీ పరిస్థితి లేదు ఏం ఆదాయం లేవు ఏ పరిస్థితి లేదు ఏదన్నా గవర్నమెంట్ ఆధారం చూపిస్తే దానివల్ల అభివృద్ధి ఇవ్వాల్సిందే కానీ మేము సందాలు వేసుకొని బయట రైతులను అడిగి కిరణాలు కానీ ఏదన్నా కార్యక్రమం కానీ చేసుకుంటున్నాము ఊళ్ళో ఊళ్ళో ఊళ్ళేది గ్రామస్తులే గ్రామస్తులు బయట రైతులు ఎక్కువగా చేస్తున్నాము ప్రతి రైతు ఎవరిని అడిగినా కానీ పది కట్టల సిమెంటు ఒక ఇరవై కట్టల సిమెంటు ఇస్తేనే మేము దేవస్థానం కట్టాం గ్రామస్తులు ప్రతి ఒక్కరు చేసేది చెయ్యేసి దేవస్థానం మేము ఏర్పాటు చేసుకున్నాం మా కమిటీ నెంబర్లు తొమ్మిది మంది మా కమిటీ నెంబర్ సహాయంతో నేను దేవస్థానానికి నేను అభివృద్ధి చేసుకొని చేసుకుంటున్నాము అందుకని గవర్నమెంట్ ఏదన్నా గవర్నమెంట్ ఏదన్నా సహాయం చేస్తే అభివృద్ధి ఇంకా అభివృద్ధి అవ్వద్ది అని చెప్పి మేము కోరుకుంటున్నాము దేవస్థానానికి పోజారు లేరు ఏరియా దాత పది పది నెల ఆ దాత పేరు ఏం పేరే వెంకటేశ్వరరావు కాలేజీ వెంకటేశ్వరరావు గారు ప్రతి నెల పోజారిని పెట్టి ఆయన పోషిస్తున్నాడు ఐవర్ని పెట్టి ఆయనే జతమిస్తున్నాడు కావున ప్రతి ఒక్కరూ సహకరించవలసింది ఓం శివాయ జయ జయశంకర హరహ శంకర ఈరోజు పెద్ద పొడుగు వాడు చంద్రమౌళి నగర్లో వెలిచినటువంటి శ్రీ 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 ఉమాదేవి సైత చంద్రమౌళీశ్వర స్వామి యొక్క దేవస్థానందు ఆలయంలో నూతనంగా ధ్వజస్తంభ ప్రతిష్ట మరియు నవగ్రహాలు అదేవిధంగా స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ట కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభోపేతంగా త్రయాన్మిక దీక్షాయుతపూర్వకంగా ఈరోజు ఉదయం నుంచి స్వామివారికి ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యన స్వామివారి యొక్క యంత్ర ప్రతిష్టాపన అదేవిధంగా తొమ్మిది నుంచి పదిన్నర లోపల స్వామివారి యొక్క ధ్వజస్తంభము మరియు నవగ్రహాలు సహిత నాగేంద్ర స్వామి వారి యొక్క యంత్రప్రతిష్టాపన ధ్వజ ప్రతిష్టాపన జరిగింది శివుడాది చెయైనా కుట్టింది కాబట్టి ఈరోజు పరమేశ్వర మీ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టాపన చేస్తున్నాం కాబట్టి ఈ లోకానికి అందరికీ కూడా జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరు పార్వతి పరమేశ్వరు మీరే తల్లిదండ్రులు కాబట్టి వీళ్ళు జగమంతుని రక్షించాలంటే మీరే కాబట్టి ఆ యొక్క రక్షించే మార్గాన్ని చూపించే ధ్వజస్తంభాన్ని ఈరోజు మేము మా యొక్క చంద్రమౌళి నగర్లో ఉన్నటువంటి చంద్రమౌళీశ్వర స్వామి యొక్క దేవస్థానందు ధ్వజ ప్రతిష్ట కమిటీ మెంబర్లు భక్తులందరి యొక్క సహాయ సహకారాలి అదేవిధంగా ధ్వజస్తంభాన్ని దాతల సహాయ సహకారాలి అత్యంత విభవితంగా భక్తుల యొక్క కోరిక మేరకు ఈరోజు ఈ దివ్యమైన ప్రతిష్టా కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమం చక్కగా చేసినాము కాబట్టి ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామి యొక్క దర్శన భాగ్య కార్యక్రమాల్లో పాల్గొని తిలకించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాకనే కోరుచున్నాము